ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో, ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. భోక్తుం తవ ప్రియతమం భవతీవ గోదే భక్తిం నిజాం ప్రణయభావనయా గృణంతః ఉచ్ఛావచైః విరహసంగమజైః ఉదంతైః శృంగారయంతి హృదయం గురవః త్వదీయాః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం 8వ పాసురంలో ప్రవేశించాం. అటు వేదాంత దేశికులు అనుగ్రహించినటువంటి గోదాస్తుతిని ముందుగా ప్రార్థనగా తీసుకుని తర్వాత మనం అమ్మ ఆండాళ్ళు అనుగ్రహించినటువంటి తిరుప్పావై 8వ పాసురంలో ఈనాడు ప్రవేశిస్తున్నాం. కీழ்వానం வெள்ளென்று எருமை சிறுவீடு மேவான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்னாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்னோம் கோதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்னாராயந்து அருள் ஏலோர் எம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
ఈనాటి పాసురంలో ఆండాళ్ తల్లి ఆనాటి గోపికలకందరికీ కూడా ఉన్నటువంటి పశుజాలాన్ని ఆహారంకి పంపడానికి దొడ్లో పెరటలో ఉన్నటువంటిది సిరువీడుగాను, అడవులకి పంపడం అనేటువంటిది పెరువీడుగాను భావించి ఈ గేదెలు పశువులు అన్నీ కూడా ఆ సిరువీడికి పోతున్నాయనమా, పిల్లలందరూ కూడా స్నానానికి బయలుదేరి వెళ్ళిపోతుంటే వాళ్ళందరినీ ఆపి నిన్ను కూడా కలుపుకుందామని మేము వచ్చాము. అమ్మా, నువ్వు మా వంశానికే ఒక అందాల బొమ్మవి తల్లి, మనందరం వెళ్ళి కృష్ణ పరమాత్మని పరై అనేటువంటి వాద్యాన్ని ప్రార్థిద్దాము. ఆయన కేసి సంహారకుడు, చాణూర ముష్టికులను చంపినవాడు, దేవాదిదేవుడు. మనం వెళ్ళామంటే అయ్యయ్యో మీరొచ్చారా మీరొచ్చారా ఎన్ నారాయణ్, అయ్యో మీరొచ్చారా అంటాడు అని ముందుగానే కృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళాలి అని గోపికని లేపుతున్నట్లుగా చెప్పినటువంటి ఈ విశేషమైనటువంటి అందమైనటువంటి పాసురంలో మనం నమ్మాళ్వార్లను తలుచుకోవాలి. ఇందులో ఉండేటువంటి ఆ పద ప్రయోగాల వల్ల తిరువత్తియూర్ కంచి అనేటువంటి దివ్య స్థలాన్ని కూడా మనం తెలుసుకోవాలి. మరి శ్రీరంగగిరికి వచ్చాము అంటే గోశాల వైభవం అండి, అత్యద్భుతమైనటువంటిది. ఒక్క గోవుతో మొదలుపెట్టారు dr.dhanunjaya గారు. చూస్తుండగా అది 20 గోవుల దాకా పెరిగిపోయింది. ఆ గోవుల యొక్క అంబారవాలతోటే శ్రీరంగనాథునికి సుప్రభాత సేవ జరుగుతుంది అనడంలో ఏమీ అతిశయోక్తి లేదు. ఒక్కసారి ఆ శ్రీరంగగిరిని తలుచుకుంటే సాక్షాత్తు శ్రీరంగంలోనే ఉన్నామా అన్నంత అనుభూతి మనకి కలుగుతుంది. ఎందువల్లంటే శ్రీరంగంలో ఏ ఏ పెరుమాళ్ళు, ఏ ఏ భక్తులు ఎలాగ శ్రీరంగనాథుణ్ణి సేవిస్తున్నారో అలాగే రంగగిరిలో కూడా ఒక్కొక్కరుగా వచ్చి రంగనాథుని సేవలో నిమగ్నులైపోయారు. ఆ విశేషాలన్నీ కూడా మనం తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.